అన్నా kingdom ట్రైలర్ చూశాను. ట్రైలర్ చూసిన తర్వాత vijay devarakonda కింగ్ అవ్వబోతున్నాడు అని క్లియర్ గా అర్థమైందన్న. అసలు ఏంటన్నా ట్రైలర్ కట్ మామూలుగా లేదు. అంటే అసలు ఉన్నంత సేపు టూ మినిట్స్ పైన ఉంది, బట్ అసలు మామూలు గూస్ బంప్స్ కాదు. As a Allu Arjun fan గా నేనే ఇంత ఎక్సైట్ అయినా అంటే vijay devarakonda ఫ్యాన్స్ కి మాత్రం పూనకాలు వచ్చి ఉంటాయి. అసలు ఆ బీజిఎం ఏంటన్నా, అనిరుద్ కుక్కని కొట్టినట్టు కొట్టినా బీజిఎం మాత్రం మామూలుగా లేదు, నెక్స్ట్ లెవెల్ అనిపించింది. అండ్ ఇంతకు ముందు ఆల్రెడీ వచ్చిన హృదయం లోపల సాంగ్ ఎంత పెద్ద హిట్ అయింది. నేను నా లవర్ లూప్ లో వింటాం, రోజు అదే పాట వింటాం, అంత బాగుంది సాంగ్స్ కూడా. అండ్ ఫైట్స్ కూడా ట్రైలర్ లో చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ విజయ్ అన్న మేక్ ఓవర్ అన్న అసలు ఎక్కడి నుంచి ఎట్లా ట్రాన్స్ఫార్మ్ అయిందో మొత్తం మనం చూడొద్దు. ట్రైలర్ లోనే ఇన్ని లుక్స్ ఉన్నాయి, ఇక లోపల ఏమేమి ఉన్నాయో మనం మొత్తం చూడాల్సి ఉన్నది. అండ్ మన డైరెక్టర్ గారు గౌతమ్ గారి గురించి తెలిసిందే, ఇంతకు ముందు మంచి మంచి సినిమాలు తీసిండు. అండ్ ఈ సినిమాతో vijay devarakonda గారికి గట్టి కంబ్యాక్ ఇవ్వాలని గట్టిగా ఫిక్స్ అయింది అనుకుంటా, అందుకే ఇంత మంచి ట్రైలర్ వదిలిండు. సో మూవీ మాత్రం థర్టీ ఫస్ట్ కి వస్తుందన్న. సో నేనైతే థర్టీ ఫస్ట్ కోసం చాలా అంటే చాలా ఈగర్లీ వెయిట్ చేస్తున్నా. సో మీరు కూడా ప్రతి ఒక్కరు ఫ్యామిలీతో వెళ్ళి చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
భయ్యా ఇప్పుడే భయ్యా నేను kingdom సినిమా ట్రైలర్ చూశాను భయ్యా. అబ్బా అబ్బా ఉంద భయ్యా, ఉంద ఏ ఉంద భయ్యా, పిచ్చి పీక్స్ భయ్యా, ఇంకా అసలు చెప్పలేం భయ్యా సినిమా అసలు ఎక్కడికో పోద్ది భయ్యా ఈ సినిమా. ఇంకా vijay devarakonda అన్న యాక్షన్ ఉంద భయ్యా దీంట్లో, ఆ యాక్టింగ్, ఆ యాక్షన్, ఆ డైలాగులు కానీ అబ్బా అబ్బా అన్ని సినిమాలు ఒక లెక్క, ఈ సినిమా ఇంకొక లెక్క. ఈ సినిమాలో అన్న సగం క్రాప్ చేసుకొని కాస్త గుండు చేసుకొని అంటే అదే స్టైల్ అనమాట. ఈ రోజుల్లో స్టైల్ కావాల్సింది ఇది, యూత్కి కావాల్సింది ఇది, ఏం కావాలి భయ్యా. ఇంకా ఇంకా అన్న ఒక పక్క పోలీసుగా, ఒక పక్క ఏందో సిఐడి గారు, అదో రకరకాల ఇన్వెస్టిగేషన్ ఆఫీసరు, అబ్బా అబ్బా ఏం క్యారెక్టర్ భయ్యా. ఇంక ఇందులో satya dev అన్న కూడా, అతను కూడా ఒక పెద్ద యాక్టర్ అను, ఇందులో మన విజయ్ దేవరకొండకి అన్నగా చేశాడు. ఇంకా ఇద్దరు యాక్టింగ్ అయితే అసలు చెప్పబోలేదు, ఇద్దరు ఫైట్ సీన్లు ఉన్నాయి భయ్యా. అబ్బా అబ్బా కొట్లాడుకుంటుంటే మన విజయ్ అన్న కొడతా ఉంటే అతను కొడతా ఉంటే అబ్బా అబ్బా చూస్తేనే ఇది అసలు వారులకే వారిపోయేది అంతే ఇది. ఇంకా ఈ సినిమాలో ఉంది భయ్యా, ఇందులో రొమాంటిక్ సీన్లు, ఆ భాగ్యశ్రీ అంటే ఎవరో కానీ బా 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 vijay devarakonda నుంచి మేము ఎక్స్పెక్ట్ చేసేదాన్ని మొదటి నుంచి ఒకటే రొమాన్స్ అంతే. రొమాన్స్ లేకుండా మాత్రం vijay devarakonda నుంచి మనం ఎక్స్పెక్ట్ చేయలేం ఏ సినిమా. కానీ రొమాంటిక్ సీన్లు ఉన్నాయా, లిప్ లాక్ సీన్లు, ముద్దు సీన్లు ఉన్నాయా, ఇంక ఈ సినిమా ఇండస్ట్రీ హిట్ అంతే. ఇంకా ఈ సినిమాని ఆపడం ఎవడి తరం కాదు, ఎవడి వల్ల కాదు ఇది. కానీ ఏ మాత్రం సినిమా అసలు ఎక్కడ మన ఊహలకి అంచనాలకు అందకుండా ఉంది. పైగా సినిమాలో పాటలు ఉన్నాయి భయ్యా, బాబా మ్యూజిక్, ఆ బ్యాక్గ్రౌండ్, ఆ పాటలు కానీ. ఇంకా అనిరుద్ధు, ఇంకా అనిరుద్ధు మ్యూజిక్ అయితే అసలు చెప్పలేదు. అతను తమిళ, తెలుగు ఇండస్ట్రీ అన్ని ఇండస్ట్రీలు షేక్ చేస్తున్నాడు అంతే. ఇంక ఇందులో సెంటిమెంట్ సీన్లు ఉన్నాయి ఇద్దరి మధ్య, బాబా సెంటిమెంట్లు, ఎమోషను, కనెక్ట్, ఫ్యామిలీ, డ్రామా, ఇంకా రొమాన్స్ కానీ ఎక్కడ తగ్గేది లేటది అంతే. ఇంకా ఈ సినిమా ఇంకా ఇంకొక వారం రోజుల్లో రాబోతుంది. ఇంకా సినిమా మాత్రం ఇండస్ట్రీ ఇటు పక్కా అంతే. ఇంకా vijay devarakonda అన్న ఈ సినిమా ఎక్కడికో పోతాడు అనమాట. రాత్రి కూడా అన్నాడు అదేదో ఫంక్షన్లో, ఆ ఫంక్షన్లో ఏమన్నాడంటే ఈసారి ఆ వెంకటేశ్వర స్వామి దేవుడి దయ వల్ల ఒక్కసారి వచ్చిందంటే టాప్లో పోతాన్నాడు, పోబోలే ఇంకా ఫిక్స్ అంతే.
వెళ్ళిపోయాడు అంతే. ఇంకా రాత్రి రాత్రే కాదు, ఎప్పుడైతే kingdom సినిమా చేసాడో అప్పుడే అన్న టాప్లోకి వెళ్ళిపోయాడు అంతే. ఇంక ఈ kingdom సినిమాకు మాత్రం ఇప్పుడే చెప్తున్నావు, ఇంకా కలెక్షన్లు అయితే చెప్పలేదు, నేను ఇప్పుడు చాలా అయితే చెప్పా. ఇంక ఈ కలెక్షన్ ఈ సినిమా మాత్రం vijay devarakonda తన అన్ని సినిమాల్లో కూడా తన లైఫ్లోనే ఇంకా చరిత్రలో సృష్టించిన కలెక్షన్ కొట్టేస్తాడు అంతే. ఇంక ఈ దెబ్బతో number one top Telugu cinema ఇండస్ట్రీలోనే ఒక నెంబర్ వన్ హీరో అంతే, ఇంకా తిరుగు లేదు అంతే. ఇంకా ఎందుకంటే మనం ట్రైలర్ చూస్తే అర్థమవుతుంది ఆ ఎమోషన్లో, ఆ మ్యూజిక్, ఆ బ్యాక్గ్రౌండ్ కానీ, ఆ ఫైట్లు కానీ, ఆ డ్యాన్సులు, ఆ యాక్షన్, ఆ కంటెంట్ అంటే ఏదో చేయాలో తప్పనమాట మొదటి నుంచి. పైగా మన తెలంగాణ, ఈ తెలంగాణ నుంచి వచ్చే ఒక ఏకైక స్టార్ అంతే అతను. ఇంకా ఆయన కొట్టే స్టార్ అయితే లేడంటే సినిమా మాత్రం ఖచ్చితంగా ఈ సినిమా ఇప్పటికే చెప్తున్నారు చాలా మంది. ఇంకా కలెక్షన్లు అయితే ఇంకా వేల కోట్లు అంతే. ఇంకా ఈ వేల కోట్లని ఇంకా ఆపడం ఎవరి తరం కాదు అంతే. ఇంకా విజయ్ అన్న దేవరకొండ, vijay devarakonda అన్న కలెక్షన్ సునామీ స్టార్ట్ అయిపోయింది అంతే. ఇంకా.